తూర్పుగోదావరి జిల్లా ఈదర గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సందిపాము శారద అధ్యక్షతన సర్పంచ్ దొండపాటి యేసుపాదం, అనితా చిన్న వెంకటేశ్వరరావు, విద్యా కమిటీ చైర్మన్ అంజయ్య, కోటగిరి మోహన్, శోభనపురం సర్పంచ్, మండల టీడీపీ అధ్యక్షుడు నక్కరబైన వేణు, మన హక్కులకై పోరాడు సాధించు ఉద్యమ సంస్థ ఇండియన్ యాక్ట్ అవేర్నెస్ వాలంటరీ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు అయ్యంకి సురేష్ బాబు, ఈదర టీడీపీ నాయకులు గరిసెపల్లి శ్రీను విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించారు. ఈ సందర్భంగా అయ్యంకి సురేష్ బాబు మాట్లాడుతూ గ్రామ ప్రముఖులు దొండపాటి యేసుపాదం, చిన్న వెంకటేశ్వరరావు 10వ తరగతి పూర్తయిన పేద విద్యార్థులకు నర్సింగ్ కళాశాల విద్యాభ్యాసం కోసం 10,000 రూపాయలు, శోభనాపురం సర్పంచ్ మరియు మండల టీడీపీ అధ్యక్షుడు నక్కరబైన వేణు 10,000, కోటగిరి మోహన్ 10,000 చొప్పున మరొక 10,000 దొండపాటి యేసుపాదం ఏర్పాటు చేసి విద్యార్థుల తల్లిదండ్రులకు అందించనున్నట్లు తెలిపారు.
సంవత్సరాల నుంచి బుక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో విద్యార్థులకి మంచి మంచి మెసేజ్లు అందిస్తూ వారికి కావలసినటువంటి కొన్ని మౌలిక వసతులకు నిమిషమై గ్రామ సర్పంచ్ దొండపాటి యేసుపదం గారితో చర్చిస్తూ పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి శారదా మేడం గారికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, గడిచిన కాలంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో కూడా విద్యార్థులందరినీ పాస్ చేశారు. 10th ఈ సంవత్సరం అయితే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, నేను ఇందాక లోపల రోల్ చూశాను, ఎస్సీ 18 మంది మెంబర్స్ ఉంటే ఓసీ 4 మంది ఉన్నారు, బీసీ 20 మెంబర్స్ ఉన్నారు. అంటే ఇక్కడ చదివేది ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు. అంటే ప్రభుత్వం ఇలాంటి ప్రభుత్వ పాఠశాలలో మూతపడిపోతుంది. ఎందుకు మూతపడిపోతుంది? ప్రైవేట్ పాఠశాల.